ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న సింహరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా సింహరాశిలో జన్మించిన వారికి సంబంధించి ప్రధాన గ్రహాలైన రాహువు, కేతువు, గురువు, శని గోచారాన్ని అనుసరించి వచ్చే 2024 సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు కలగబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఎప్పుడు కూడా మనకి సంవత్సర ఫలితాలు అనేవి ప్రధాన గ్రహాలను బట్టి తెలియజేస్తారు కాబట్టి ఆ ప్రధాన గ్రహాల స్థితి 2024లో చాలా వరకు కాన్స్టెంట్గానే ఉండబోతుంది. అంటే ఏంటంటే రాహు అష్టమంలోనే ఉంటాడు సంవత్సరం మొత్తం, కేతు ద్వితీయంలోనే ఉంటాడు, శని కూడా సప్తమంలోనే ఉంటాడు. అయితే గురువు మాత్రం భాగ్యంలో అనుకూలంగా ఏప్రిల్ 25 వరకు ఉంటాడు. తర్వాత 10వ స్థానంలోకి వస్తాడు. కొంత అనుకూలత అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఇక శని సప్తమంలో పర్లేదు, మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. చిక్కంతా రాహుతోనే వస్తుందన్నమాట. రాహు అష్టమంలో ఉన్నాడు కాబట్టి సింహరాశి వారికి ఇది మాయా సంవత్సరం అన్నమాట. అంటే ఏంటంటే అష్టమం అనేది సడన్ చేంజెస్ అన్నమాట. అవి పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు. అంటే ఏంటంటే రాహు ఎప్పుడు కూడా తనున్న స్థానం నుంచి 5వ స్థానాన్ని చూస్తాడు. 1 2 3 4 5 అంటే మీకు 4వ స్థానంలోకి వచ్చిన గ్రహం, అంటే జాతకంలో కాదు, ఇది గోచారంలో ఏ గ్రహం వస్తే ఆ గ్రహం మీద దాని ఎఫెక్ట్ చూపిస్తాడు. ఆ గ్రహానికి రాహుకి పాజిటివ్గా ఉంటే మంచి ఫలితాలు వస్తాయి. అప్పుడు రకరకాలుగా ఉంటుంది అనమాట. ఈ సంవత్సరం కొంత మాయలా ఉంటుంది, ఏం జరుగుతుందో అర్థం కాదు, మనకు అనుకూలమా అనుకూలమా కాదో కొన్ని కొన్ని విషయాలు తేల్చుకోలేమన్నమాట.
కొన్ని కొన్ని ఎంత కష్టపడినప్పటికీ కూడా సంతృప్తి అనేది అంతగా అనిపించదు అనమాట ఏ విషయంలోనూ కూడా అనమాట. ముఖ్యంగా ఏంటంటే ఇలా రాహు అనుకూలంగా లేనప్పుడు, శని ఏమో లైట్గా ఉన్నప్పుడు, గురుబలం ఉన్నంతసేపు పర్లేదు, మీ తర్వాత నుంచి మాత్రం కొంతవరకు చికాకులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే మనం ఈ వీడియోలో పర్సనల్ విషయాలు కాకుండా కేవలం కెరియరు, విద్య, ఆర్థిక విషయాలు, వ్యాపార విషయాలు, వాటిలో వచ్చే లాభ నష్టాల గురించి మాత్రమే తెలుసుకుందాం. వ్యక్తిగత విషయాల గురించి ఇంకో వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సరం 2024 సంవత్సరంలో ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది అనే విషయానికి వస్తే మాత్రం ఆదాయం వస్తూనే ఉంటుంది, అలాగే ఖర్చు కూడా అలాగే వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి దాని గురించి పెద్ద వరి అవ్వక్కర్లేదు. ఖర్చు తగ్గించడానికి ఎంత కష్టపడినప్పటికీ కూడా నా వల్ల కావట్లేదు అన్నట్టుగానే ఉంటుందన్నమాట. అయితే ఏంటంటే ఖర్చు తగ్గాలంటే మాత్రం బాగా బలమైన నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబ సభ్యులు వాటిని వ్యతిరేకించవచ్చు కాబట్టి కుటుంబంలో ఇంకొక సంపాదన యాడ్ అవ్వడము, లేకపోతే మీరే ఇంకొక వ్యాపారము, బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలి, వనరులు పెంచుకోవాలి, ఆదాయ మార్గాలను ఎంచుకోవాలి, ఆర్థిక పరిస్థితి పెంచుకోవాలి. మామూలుగా అయితే దాచుకోవడం ఉండదు, కానీ వచ్చింది వెళ్ళిపోతుంది, అలా ఉంటుంది. ఇక కెరియర్ పరంగా ఎలా ఉంటుంది అంటే, కెరియర్ పరంగా ఏంటంటే ఇక్కడ మామూలుగా శని అనుకూలంగా ఉన్నాడు పర్లేదు, గురువు అనుకూలంగా ఉన్నాడు, కేతు కూడా పర్లేదు అన్నట్టుగానే ఉన్నాడు. కాబట్టి కొంతవరకు చక్కగానే వెళ్తుందన్నమాట. అయితే ఏంటంటే ఇక్కడ ఎవరికైతే కుజుడు వ్యక్తిగత జాతకంలో అష్టమంలో కానీ, షష్టమంలో కానీ, వ్యయంలో కానీ ఉంటాడో వాళ్ళందరికీ కూడా ఇక్కడ రాహు పెద్దగా అనుకూలంగా లేకపోవడం వలన కొంతవరకు చాలా చికాకులు అనమాట. అన్ని విషయాల్లోనూ కూడా చాలా చికాకులు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే కుజదోషం అంటారు దాన్ని, కొన్ని చాలా వీడియోల్లో చెప్తూ ఉంటారు కుజదోషం అనేది ఈ నక్షత్రాలకు ఉండదు, వీళ్ళకు ఉండదు అనేది. అది నిజం కాదు. కుజదోషం గనక ఉంటే మనకు తెలిసిపోతుంది అనమాట. కుజదోషం ఉన్న వాళ్ళకి ఏంటంటే హ్యాపీనెస్ అనేది ఉండదు అనమాట. ఎందుకంటే మనకు నచ్చిన దాన్ని మనం ఏదో అంటారు కదా, మనకు నచ్చింది మన దగ్గర ఉండదు, మనకు నచ్చింది మన దగ్గరికి రాదు, మన దగ్గర ఉన్నదాన్ని మనకు నచ్చదు అనమాట. నేను సరిగ్గా చెప్పాను లేదో, మన దగ్గర ఉన్నది మనకు నచ్చదు, మనకు నచ్చిందేమో మన దగ్గరికి రాదు. అది డబ్బు అవ్వచ్చు, లేకపోతే పదవి అవ్వచ్చు, మనుషులు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మీకు పదవి ఇస్తారు కానీ ఆ పదవి నచ్చదు, ఏదో పదవి కావాలనిపిస్తుంది. లేకపోతే వ్యాపారం మీకు ఏదో చేయాలనిపిస్తుంది, తప్పక తండ్రి బలవంతం మీదో భార్య బలవంతం మీదో ఏదో చేయాల్సి వస్తుంది. అలాగే ఉద్యోగాలు కూడా అంతే, మీకు నచ్చవు, మీకు కావాలనుకున్నది రాదు, ఎలాగోలా కాంప్రమైజ్ అయ్యి చేయాల్సి వస్తుంది అనమాట. చాలా వరకు 100కు 90% చేసేదంతా ఇదే కాబట్టి మీరు కూడా దీనికి అలవాటు పడిపోతూ జాగ్రత్తగా అలా నడిపేయడమే. అయితే ఏంటంటే కొంతవరకు గవర్నమెంట్ సర్వీసుల కోసం, గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి, ఎప్పటి నుంచో కోచింగ్ సెంటర్లో మగ్గిపోతున్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా కొంతవరకు మంచి శుభవార్తలు ఈ సంవత్సరం వినే అవకాశం ఉంటుంది. ఇక నూతన ఉద్యోగ అవకాశాలు కూడా బాగానే ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నెలలోను, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలలోను ఉద్యోగం మార్పుకు కానీ, ఉద్యోగం కోసం వేరే ఇతర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం కానీ ఎక్కువగా కనిపిస్తుంది అన్నమాట. ఇక కొంచెం శ్రద్ధ పెట్టి పనిచేస్తే అన్ని రకాలుగా కూడా ఉద్యోగంలో ఆశించిన లాభాలను పొందవచ్చు. అదే ప్రమోషన్లు కానివ్వండి, లేకపోతే ఏమన్నా ఫారెన్ ట్రిప్స్ కానీ, ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా డీల్ చేస్తే అవన్నీ జరిగే అవకాశం ఉంటుంది. ఇక విద్యార్థులకు ఎలా ఉండబోతుంది అంటే విద్యార్థులకి కొంచెం టఫ్గా ఉండబోతుందని చెప్పవచ్చు. రాహు అనుకూలత లేనప్పుడు ఏంటంటే మైండ్లో చదువు మీద కాన్సన్ట్రేషన్ ఉండదన్నమాట. మనం మనిషి అక్కడే ఉంటాం, పుస్తకం ఏమో మన ఒళ్ళోనే ఉంటుంది, కానీ మైండ్ ఎక్కడ ఉంటుంది, మనసు ఎక్కడ ఉంటుంది. అది అందరికీ ప్రేమ దోమ అని చెప్పను, కానీ కొంతమందికి అదవ్వచ్చు, కొంతమందికి ఏదో అవ్వచ్చు, ఏదో లేకపోతే కొంతమందికి బద్ధకం అవ్వచ్చు. రీజన్ ఏదైనప్పటికీ కూడా కాన్సన్ట్రేషన్ మాత్రం ఉండదన్నమాట. ఏదో చదువుతున్నాం అన్నట్టుగా ఉంటుంది. నిన్న చేసిన ప్రాబ్లం ఇవాళ చేయమంటే మళ్ళీ రాదనమాట. కొంచెం మీకు పరీక్ష కానీ సింహరాశిలో పిల్లలు ఉంటే ఆ తల్లిదండ్రులకు మాత్రం పరీక్షల్లా ఉంటాయి అన్నమాట. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఉంటాయి. కాబట్టి కొంతవరకు ఏంటంటే ఎంత ప్రాప్తం ఉంటే అంతవరకే మనకు వస్తుంది. కాబట్టి భగవంతుడు నమ్ముకుని ఎంత చదివితే అంత చదువుతాడు మా పిల్లోడు అనుకోవాలి. లేకపోతే మీరు కూడా మనకు వచ్చిందంత సంతృప్తి పడాలనుకోవాలి. కొంతవరకు విద్యార్థులు ఇంకా ఫోకస్ పెట్టాలి. ముఖ్యంగా ఈ పోటీ పరీక్షల్లో ర్యాంకులు రావాలన్నా, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగాల్లో బాగా మనం అనుకున్నది సాధించాలన్నా సరే, ఏదో అంటారు కదా, ఒక రిటర్న్ టెస్ట్ పాస్ అవగానే రిలాక్స్ అయిపోవడం అలాంటివి కాకుండా ఏదైతే మనం ఫైర్ ఉందో ఆ ఫైరు మనం అనుకున్నది వచ్చే వరకు ఉండాలన్నమాట. అది ప్రతి విషయంలోనూ అవసరమే, కానీ ఈ సంవత్సరం సింహరాశిలో ఉన్న విద్యార్థులకి చాలా చాలా అవసరం అన్నమాట. రాహు ఎప్పుడు కూడా ఆలోచనలు మార్చేస్తూ ఉంటాడు. మనకి గంట సేపు ఆలోచించి తూర్పుకి వెళ్దాం అనుకుంటే రాహు నిమిషంలో పడమరకు పంపిస్తాడనమాట. అలా ప్రతి విషయంలోనూ కూడా రాహు అడ్డు తగులుతూ ఉంటాడు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. హెల్త్ విషయంలో కూడా కొంచెం విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి. మీరు కనుక ఫోకస్డ్గా ఉంటూ ఏదో ఒక అమ్మవారి స్తోత్రాన్ని కనుక చదువుకుంటూ ఉంటే, మీకు నచ్చిన అమ్మవారి స్తోత్రం ఏదైనా పర్లేదు చదువుకుంటూ ఉంటే చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక సింహరాశిలో జన్మించిన వాళ్ళకి ఈ మనం దాచుకునే డబ్బులు, డిపాజిట్లు ఇలాంటి వాటికి సంబంధించి ఎలా ఉంటుందంటే కొంతవరకు వాటిని తీసి ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది ఈ సంవత్సరంలో. పిల్లల చదువులకో లేకపోతే మీ అవసరాలకో వివాహాలకనో ఎప్పటి నుంచో దాచిన డబ్బులు అనేవి కొంతవరకు కరిగే అవకాశం ఉంటుంది. లేకపోతే తీర్థయాత్రలకనో, పర్సనల్ లోన్ తీసుకోవడం అనో, హోమ్ లోన్లు తీసుకోవడం అనో ఇలాంటివి కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఇవన్నీ అందరూ తీసుకునేదే, నేను సపరేట్గా చెప్పక్కర్లేదు. కానీ గృహయోగం ఇలాంటివి అనేవి సింహరాశి వారికి ఈ సంవత్సరం బాగా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ గురువు ఏప్రిల్ 25 వరకు చక్కగా ఉన్నాడు కాబట్టి ఆ లోపు చాలా వరకు మంచి కార్యక్రమాలని మొదలుపెట్టి పెళ్ళి, ఇల్లు కొనుక్కోవడం, రిజిస్ట్రేషన్లు, స్థలం కొనుక్కోవడం, రిజిస్ట్రేషన్లు ఇలాంటివి చేసేసుకోవడం మంచిది. తర్వాత ఒకవేళ ఈ ఏప్రిల్ 25 దాటేస్తే ఒక సంవత్సరం పాటు వాయిదా వేసేసుకోవడం మంచిది అనమాట. రాహు అష్టంలోంచి వెళ్ళిపోయినాక వేసుకోవడం మంచిది. ముఖ్యంగా ఏంటంటే రాహు అష్టంలో ఉన్న వాళ్ళ సింహరాశి వాళ్ళలో ఉన్న కోట్ల మందికి ఇదే ప్రాబ్లం అంటే కాదు. ఎవరికైతే రాహు మహాదశ నడుస్తుందో, మనం కొన్ని దశలు చెప్పుకుంటాం. రాహులో రాహువు, శనిలో శని, శనితో గురువు, గురు శుక్రుడితో శని, ఇలాంటి దశలు అంతర్దశలు ఉంటాయి కదా. ఇలాంటి వాళ్ళకు కూడా కొద్ది ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ దశలు అంతర్దశలు ఉన్న వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ద్వితీయంలో కేతు ఉన్నాడు, కుటుంబ స్థానంలో కేతు ఉన్నాడు. మీకు అప్రిసియేషన్ అనేది ఇవ్వడం అనమాట. ఏంటంటే కుటుంబ సభ్యులకి మీరు ఎంత చక్కటి కంఫర్ట్స్ ఇచ్చినా వాళ్ళు బాధపడకూడదు, వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని పని మనుషులను పెట్టినా, లేకపోతే ఇంట్లో అన్నీ కావాల్సినవన్నీ కొన్నా, రకరకాల వస్తువులు కొన్నా మీకు అప్రిసియేషన్ అనేది ఉండదు. ఇంకా ఏదో పక్కింటి వాళ్ళని చూసో, ఎదురింటి వాళ్ళని చూసో, పైన వాళ్ళని, కింద వాళ్ళని, అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళని చూసో, వాళ్ళు అది కొనుక్కున్నారు, ఇది కొనుక్కున్నారు, వాళ్ళు లేకపోతే వాళ్ళు అక్కడికి వెళ్ళారు, ఇక్కడికి వెళ్ళారు అంటానే ఉంటారు. అవన్నిటిని పట్టించుకోవద్దు మీరు. ఇది మన జాతకం బాగాలేదు కాబట్టి ఇలా అంటున్నారు అనుకుని వదిలేని తప్ప, వాళ్ళు అడుగుతున్నారు కదా అని అప్పులు చేసి మరి వెళ్ళడాలు ఇలాంటివి చేయకుండా ఉండడం మంచిది. ఒకవేళ మీ దగ్గర డబ్బులు ఉంటే మాత్రం తీసుకెళ్ళండి, తిరగండి, అదంతా పర్లేదు. కానీ అనవసరంగా అప్పులు చేసి మాత్రం ఎదురింటోళ్ళు పక్కింటోళ్ళు ఏదో చేశారని మేము కూడా చేస్తాం అనుకోవడం మాత్రం అంత మంచిది కదనమాట ఈ సంవత్సరం. ఇక చివరిగా ఆరోగ్య విషయాలకు వచ్చేసరికి కొంచెం ఆరోగ్య విషయాలు ఇబ్బందిగానే ఉంటాయి. సూర్యుడు పెద్దగా అనుకూలంగా లేడు, అలాగే కుజుడు కూడా పెద్ద అనుకూలంగా ఉండే అవకాశం లేదు. కాబట్టి గైనికల్ సమస్యలు రావటం స్త్రీలలో, లేకపోతే కొంచెం బ్లడ్ తగ్గిపోవడం, అప్పుడప్పుడు కొన్ని ఎందుకు నొప్పులు వస్తాయో ఎందుకు తగ్గిపోతాయో అర్థం కాకపోవడం, ఇన్కంఫర్ట్గా ఉండడం, ప్రతిరోజు ఆరోగ్యపరంగా ఏదో ఒక చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవడం, కడుపులో నొప్పను, జలుబను, జ్వరమను, తలనొప్పను, చిదురు మదురుగా ఏదో ఒక ఆందోళన అనేది వస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆరోగ్యం బాగుండాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏంటంటే రాహు ఆరాధన చేసుకోవాలి. అంటే దుర్గాదేవి ఆరాధన చేసుకోవాలి, రాహు జపం చేయించుకోవడం, రాహు సంబంధించిన రాయిని ధరించడం, అలాగే శనివారం శనివారం కూడా రాహు సంబంధించిన ధ్యాన శ్లోకం ప్రతి పంచాంగంలో ఉంటుంది కదా, ఆ ధ్యాన శ్లోకాన్ని ఒక 1008 సార్లు ప్రతి శనివారం చదువుకుంటూ ఉండడం, రాహుకేతు పూజ చేయించుకుంటూ ఉండడం, దుర్గాదేవికి పూజలు చేసుకోవడం, శుక్రవారం రాహుకాలంలో నిమ్మడొప్పల్లో దీపం వెలిగించడం, ఇలా అన్నమాట. రాహుకు సంబంధించి ఎవరు ఏం చెప్పినా సరే ఆ రెమెడీస్ పాటించడం వల్ల మేలు జరుగుతుంది.